Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. అందరికీ శుభోదయం, గుడ్ మార్నింగ్. అయితే ఈవేళ నా మార్నింగ్ రొటీన్ చూపిస్తానండి. ప్రతిరోజు నేను మార్నింగ్ చేసే పనులు చూపిస్తున్నానండి. అయితే ఈవేళ సోమవారం కదండి, మొత్తం గుమ్మాలన్నీ కడిగేసుకున్నానండి. ముగ్గులు కూడా పెట్టేశాను. చూసారు కదా, వాతావరణం అయితే ఏం బాగాలేదండి. అంటే మరీ ఎండ లేదు, మరీ వర్షం పట్టలేదు, అలా ఉందండి వాతావరణం. ఇల్లు కూడా అయితే తుడిచేసుకున్నాను. అయితే ఇప్పుడు మా చిన్న అబ్బాయి అండి ఇక్కడ బ్రష్ చేస్తున్నాడు. ఇక్కడైతే రైస్ పడేసానండి, రైస్ ఉడుకుతుంది. ఇక్కడైతే బెండకాయలు ఫ్రై చేద్దామని చూస్తున్నాను క్యారేజీలోకి. అయితే లేకపోతే బెండకాయలు ఫ్రైయో లేకపోతే బంగాళదుంప ఫ్రైయో చేస్తానండి. ఎందుకంటే బెండకాయలు బాగాలేదనిపిస్తుంది. అయితే మేమైతే మార్నింగే కాఫీలు తాగేస్తామండి. కాఫీ లేనిదే నాకైతే పని చేసుకోలేనండి. కాఫీ అయితే పడాలి, కాఫీ తాగేస్తేనే పని చేస్తాను నేను. ఇప్పుడైతే కాఫీ కూడా అయిపోయిందండి. పిల్లలు బూస్ట్ కలిపి ఇచ్చేసాను. మార్నింగ్ ఇద్దరు పిల్లలు బూస్ట్ తాగుతారు. అయితే నేను మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోయాను. ఈవేళ ఎప్పుడూ మార్నింగే ఫ్రెష్ అప్ అవ్వడం అవ్వదండి. ఎందుకంటే మొహం కడిగేసుకుని బ్రష్ చేసేసి వంట చేసేస్తానండి. కానీ ఈవేళ మటుకు మార్నింగే స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇలా మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోయి వంట చేస్తే బాగుంటుంది కదండి. అవ్వదండి, ఎప్పుడు అలాగే అనుకుంటాను, ఏదో ఒక పని పడుతుంది. ఎందుకంటే నాకు గిన్నెలు ఉంటే మళ్ళీ కడుక్కోవాలని, మళ్ళీ మాసిపోయిన బట్టలు అవి అవన్నీ ముట్టుకోవాలనేసి మార్నింగే స్నానం చేయనండి. మొత్తం పని అంతా పూర్తి చేసుకున్నాక స్నానం చేస్తాను. కానీ ఈసారి మటుకి మార్నింగే స్నానం చేస్తాను, తర్వాత చేసుకోవచ్చులే పని. ఎందుకంటే 3 రోజుల నుంచి ఫీవర్గా ఉందండి, అందులోనే చిరాకు చిరాకుగా ఉంటుంది. అందుకొంచెం మార్నింగే కొంచెం స్నానం చేస్తే ఫ్రీగా ఉంటుంది మైండ్ అనేసి స్నానం చేసి వంట చేస్తున్నానండి. కానీ వీలైనంత వరకు మనకి స్నానం చేసి వంట చేసుకుంటేనే బెటర్ అండి. కానీ అందరికీ సెట్ అవ్వదు. మార్నింగే స్నానం చేసి నేను ఎలా ట్రై చేద్దాం అనుకుంటాను, ఒక 4 రోజులు పాటిస్తాను, ఆ తర్వాత పాటించలేనండి. అదేంటో కానీ నాకే అలా జరుగుతుందో అందరికీ అలా జరుగుతుందో లేదో నాకు తెలియదు. నాకు మటుకు అదే అనుకుంటానండి, రోజు మార్నింగే స్నానం చేసి వంట చేసేసి చక్కగా అన్ని పనులు చేసేసుకోవచ్చు అనుకుంటాను. కానీ అసలు మార్నింగ్ అన్ని పనులు చేస్తాను కానీ స్నానం మటుకు కష్టం అండి. ఎందుకంటే ఈ పిల్లలకి క్యారేజీలు కట్టాలి, అన్నీ చేయాలి కదండి. అందులో టిఫిన్ ఉంటే ఇంకా టిఫిన్ చేయాలండి. అయితే ఇవాళ టిఫిన్ లేదు ఇంట్లోనే, పెరుగన్నాలు పెట్టేస్తాను. చూసారు కదా, రైస్ అయితే అయిపోయింది. ఇక్కడ బంగాళదుంప ఫ్రై చేస్తున్నానండి. బెండకాయలు అయితే ముదిరిపోయాయి, ఇంక బెండకాయలు అయితే వండను. ఆ ముదిరి బెండకాయలు వండితే ఆయిల్ వేస్ట్ అయిపోతుంది అనవసరంగా. ఈ బంగాళదుంపలు వేయించేస్తే మా పిల్లలు కూడా చక్క చక్కగా తినేస్తారు. బంగాళదుంపలు మా పెద్ద అబ్బాయి కంటే చాలా ఇష్టం. మా చిన్న అబ్బాయి అయితే నా ఈ కూర ఆ కూర అంటాడు, ఇంకే కూర తినడు ఆయన గారు. చూసారు కదా, రైస్ అయిపోయింది. ఇంక బంగాళదుంప ఫ్రై చేసేస్తున్నాను. అంతేనండి, ఏం చేస్తాను చెప్పండి. మార్నింగ్ లేచాక కాఫీ తాగుతూ ప్రశాంతంగా ఒక 5 నిమిషాలు కూర్చుంటాను అంతేనండి. ఆ తర్వాత పిల్లలు వెళ్ళేదాకా పరుగే నా పని.
ఇప్పుడైతే పిల్లలు పెరుగన్నం పెట్టేస్తాను అన్నాను కదా, పెరుగన్నం రెడీ చేస్తున్నానండి. ఇందులో మా పెద్ద అబ్బాయి అయితే చక్కగా తినేస్తాడండి. మా చిన్న అబ్బాయి మటుకి ఒక దగ్గర ఏదైనా తినడానికి కూర్చుంటే గంట కూర్చుని తింటాడండి. అయితే వేడి నీళ్ళు పెట్టుకున్నానండి. ఫీవర్ అని చెప్పాను కదా, నాకు ఫీవర్ వచ్చిందండి. ఆ ఫీవర్ వల్ల వేడి నీళ్ళు పెట్టుకుని తాగవలసి వస్తుంది. ఒక్కరోజు కక్కుర్తితో ఐస్ వాటర్ తాగానంటే రెండో రోజు గొంతుకు పట్టేస్తుందండి నాకు. పిల్లలు పెరుగన్నం కలిపేస్తున్నానండి. ఇంకైతే మా పిల్లలు చెగోడీలు ఇక్కడ పంచుకుంటున్నారు స్నాక్స్. నాకు ఇవి కావాలి, నాకు ఇవి కావాలి, మొత్తం ప్యాకెట్లన్నీ ఇప్పేసి పాడు చేస్తే కానీ పిల్లలకి మనశ్శాంతి ఉండదు. చూసారు కదా, నా బ్రేక్ చూపిస్తా, అన్నయ్య బ్రేక్ చూపిస్తావా, నా బ్రేక్ చూపించవా అని ఇక్కడ మిక్చర్ కింద పడేశాడు. చూసారు కదండి, ఇద్దరు పిల్లలకి పెరుగన్నం పెట్టి మిక్చర్ ఇచ్చాను. తింటారు, గొడవ ఆడుకోరులేండి. పీక్కోకుండా తినమని చెప్తున్నాను, కింద నంపొద్దు అంటున్నాను. కింద నంపొద్దు అన్నామంటే పంపేస్తారు, గ్యారంటీ నాకు తెలుసు. చూసారు కదా ఎలా కలుపుతున్నాడు. ఇప్పుడు అది తినాలా వద్దా అని ఆలోచిస్తాడు. పెరుగన్నం కదా, ఆయన గారికి ఇడ్లీ తినరు, పెరుగన్నం తినడు, ఓన్లీ బోండాలే తింటాడు మా చిన్న అబ్బాయి. ఫ్రై అయితే అయిపోయిందండి. ఇప్పుడు క్యారేజీలు అయితే కట్టేస్తున్నాను. చూసారు కదా రైస్ నేనైతే హాట్ బాక్సులు ఇలా కొని చాలా నాళ్ళు అయిందండి. దగ్గర దగ్గర 3 ఏళ్ళు 4 ఏళ్ళు అవుతుంది ఈ క్యారేజీలు కొని. అంత బాగున్నాయండి. మా పిల్లలు తినే తిండికి అయితే ఈ క్యారేజీ సరిపోతుందండి. చూసారు కదా, ఇద్దరికి చెరో బాక్స్ కట్టేస్తాను. అయితే ఇప్పుడు రైస్ వండాను కదా, ఆ రైస్లో బంగాళదుంప ఫ్రై చేసేస్తాను పైన. అంతేనండి, చాలా సింపుల్గా కట్టేస్తాను క్యారేజ్. ఎందుకంటే మా వాళ్ళు ఎన్ని పెట్టినా తినరు. అయినా నేను ఎందుకు స్నాక్స్ కూడా ఎందుకు పెట్టనంటే, మా పిల్లలు స్నాక్స్ తింటే రైస్ వదిలేస్తారు. అందుకొంచెం అదేదో రైస్ తింటే మంచిది కదా, కొంచెం బలంగా ఉంటుంది కదా అని స్నాక్స్ అయితే ఎక్కువ పెట్టనండి. ఈవేళ మా మామయ్య తెచ్చాడు కాబట్టి ఆ స్నాక్స్ పట్టుకెళ్తున్నారు. లేకపోతే సాయంకాలం వచ్చాక బిస్కెట్ ప్యాకెట్ ఏదో కొనుక్కుంటారు డబ్బులు ఇస్తే. బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కోమని డబ్బులు ఇస్తాను. ఒక్కోసారి ఇంట్లో ఏమైనా ఉంటే పెడతానండి. ఈ మధ్యన అయితే ఏమి చేయట్లేదండి, ఎందుకంటే అసలు ఓపిక ఉండట్లేదు ఏ పని చేయడానికి. అందుకొచ్చి ఇంకేమీ చేయట్లేదు. లేకపోతే ఏ జంతికలు అవి చేసేవాళ్ళము. ఇప్పుడైతే ఏం చేయట్లేదు. ప్రజెంట్ బయట కొని తెచ్చి పెట్టేస్తున్నానండి. స్నాక్స్ గురించి అంటే పెద్ద ఆలోచించను. అయితే సాయంకాలం వచ్చాక పిల్లలకి బిస్కెట్ ప్యాకెట్ తెచ్చుకుంటారు, పాలు ఇచ్చేస్తాను. పాలు తాగేసి బిస్కెట్ ప్యాకెట్ తినేసి ట్యూషన్కి వెళ్ళిపోతాడండి. చూసారు కదా, ఇక్కడ ఎన్ని నేసాలు వేస్తున్నాడు అన్నం తినడానికి. నేను తిన్నంటే తిన్ను అన్నట్టు ఉంటాడు. మా పెద్ద అబ్బాయి పని మా పెద్ద అబ్బాయి చేసుకుంటాడండి. వాటర్ బాటిల్ పట్టుకోవడం, క్యారేజీ కట్టుకోవడం, ఇలాంటి పనులన్నీ వాళ్ళు చేసేసుకుంటారు. కానీ మా చిన్న అబ్బాయి వస్తే మటుకి వాడు పని చేస్తాడు, కానీ గంట చేస్తాడండి ప్రతి పనిని. తినడం గంట, సర్దుకోవడం గంట, వెళ్ళడం గంట, రావడం గంట. ఇలా అయితే ఎలాగండి. కానీ చదువులో మటుకు బాగా చదువుతాడండి. ఓయ్, అలా ఇలా చదవడు, బాగానే చదువుతాడు, అన్ని మంచి మార్కులు తెచ్చుకుంటాడు. కానీ మా ఇంటి దగ్గర ఉంటే మటుకు సెల్ పిచ్చి, సెల్ ఉంటే మటుకు చాలు, ఏదైనా అలా సెల్ చూసుకుని ఉండిపోతాడు. అందుగురించి వీడికి ఖాళీ లేకుండా స్కూలు ట్యూషను అని పెట్టేశాను. ఇంట్లో అయితే నా మాట అసలు వినడు. వాడికి ఎంత కోపమో నాకు అంత కోపం, ఇద్దరికిద్దరికి సరిపోయామండి. మేమిద్దరం ఒకటేనండి.
వాళ్ళ క్యారేజీ బ్యాగ్ వాళ్ళే సర్దేసుకుంటారండి. నేనైతే క్యారేజీ బ్యాగ్ అయితే వాళ్ళే సర్దుకోమంటాను, ఎందుకంటే నేను సర్దను. ఎందుకంటే అయితే ఎవరి క్యారేజీ బ్యాగ్ వాళ్ళే సర్దుకుంటారండి. చూసారు కదా, ఇక్కడ మా చిన్న అబ్బాయి సర్దేసుకుంటున్నాడు వాడి క్యారేజీ బ్యాగ్ వాడు. మా పెద్ద అబ్బాయి అయితే సర్దేసుకున్నాడు, వాడు ముందే రెడీ అయిపోతాడు.
ముందే రెడీ అయిపోయి గేట్ దగ్గర కూర్చుంటాడండి బస్సు వచ్చేదాకా. అయితే మా బస్సు ఇంటి ముందుగా వస్తుంది కాబట్టి పర్వాలేదండి. ఇప్పుడైతే పిల్లలిద్దరూ షూ వేసుకుంటున్నారు. అయితే పిల్లలిద్దరు కూడా వాళ్ళు క్యారేజీ బ్యాగ్ సర్దుకోవడం, వాళ్ళ షూస్ రెడీ చేసుకోవడం, వాళ్ళ బట్టలు వాళ్ళ స్నానాలు చేయడం, వాళ్ళ బట్టలు వేసుకోవడం అన్నీ వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు అండి, వాళ్ళ పనులు వాళ్ళు. నేను మటుకి క్యారేజీలో వండి పొద్దున్నే వాళ్ళకి టైంకి ఇవ్వాలి కదండి. అయితే ప్రతిదీ మనం పిల్లలకి నేర్పించాలండి, మనమే చేసేయకూడదు. కొన్ని పనులు పిల్లలకి నేర్పించాలి. అన్ని పనులు చేయలేకపోయినా కొన్ని పనులైనా వాళ్ళ పనులు బట్టి వాళ్ళు చేయించడం నేర్పించాలండి. అయితే ఇక్కడ ఏమంటున్నానంటే బట్టలు మడతెట్టాలని మీకు చెప్తుంటే మా అబ్బాయి అంటున్నాడు బట్టలు కూడా చూపించాలా అంటున్నాడు. అయితే రారా నిన్ను చూపిస్తాను అని అంటున్నానండి వాడితో. చూసారు కదా, వీడు మా చిన్న అబ్బాయి. హాయ్ ఫ్రెండ్స్ అంటే హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తున్నాడు.
మా పెద్ద అబ్బాయి రారా నాకేమో.
అయితే నువ్వు చెప్పావు కదరా, నువ్వు రారా పెద్దోడా అంటే ఆడొచ్చాడండి. వీడు హాయ్ చెప్పమంటే చెప్పడు, వీడు దొదో టైప్ అండి.
ఇది మా పెద్ద అబ్బాయి. చిన్న
వీడు చూసారు కదా, వీడు నేను ఒకటండి, మా చిన్న అబ్బాయి నేననే, మా పెద్ద అబ్బాయి వాళ్ళ నాన్న ఒకటి. అయితే బస్సు వస్తుంది, బస్సు వస్తే ఇప్పుడు బస్సు మీద వెళ్ళిపోతారండి. అయితే మా ఇంటి ముందుకే బస్సు వచ్చేస్తుందండి, ఆ బస్సులో వెళ్ళిపోతారండి. ఎందుకంటే స్కూల్ దూరం కాబట్టి బస్సు పెట్టామండి. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారండి. ఇప్పుడైతే ఆవకాయ విప్పుతున్నాను. అయితే ఆవకాయ ఎందుకు తీస్తున్నానంటే మా అత్తయ్య గారు అడిగారండి ఆవకాయ ఇమ్మని. అయితే ఆవిడ బెల్లం ఆవకాయ తింటారు, నాకు బెల్లం కలపడం రాదండి ఇందులోని. అయితే ఇప్పుడు దాకా బెల్లం ఆవకాయ చేయలేదు, బెల్లం ఆవకాయ కలపడం కూడా రాదు. అందుకుంచె కొంచెం ఆవకాయ ఇచ్చేస్తే ఆవిడే బెల్లం కలిపేసుకుంటుంది కదా అని కొంచెం ఆవకాయ తీసిద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే ఆవిడ ఒక ఆవిడే కాబట్టి ఆవకాయ బెల్లం ఆవకాయ తింటారట, ఆవిడకి ఇష్టం. నాకు కారం ఆవకాయ ఇది. అయితే ఈ ఆవకాయ ఎలాగా పెట్టాను అన్నది వీడియో చేశానండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, చూడండి. సరేనండి. అయితే చూసారు కదా, ఇప్పుడైతే ఆవకాయ సగం అయిపోయిందండి, ఇంకా సగం ఉంది. ఇప్పుడైతే ఆవిడకి ఆవకాయ తీసేసి మేము కూడా బాక్స్లోకి ఆవకాయ తీసుకుంటామండి. బయట ఆవకాయ లేదు. తీసేసిన తర్వాత మూత పెట్టేసి గట్టిగా ఒక గుడ్డేసి కట్టేయాలండి. అలా కడితే మనకి గాలి తడి తగలకుండా చూసుకోవాలి. అలాగుంటేనే ఆవకాయ పాడవకుండా ఉంటుందండి. నాకు తెలియక ఈ ఇంట్లోకి వచ్చిన కొత్తలో అయితే ఇక్కడికి వచ్చిన కొత్తలో అయితే ఆవకాయకి క్యాన్లో పెట్టానండి, మొత్తం పాడైపోయింది. అయితే మా అత్తయ్య గారి దగ్గర జాడీ ఉందని జాడీ తీసుకుని ఈసారి జాడీలో పెట్టి ఇలా కట్టి పెట్టానండి. ఇదైతే నేను రెండోసారి మూడోసారి ఆవకాయ పెట్టడం అండి. బాగానే వచ్చింది నాకైతే ఆవకాయ పెట్టడం అయితే వచ్చేసిందండి. ఇప్పుడైతే ఇల్లంతా క్లీనింగ్ చేసుకున్నాను. ఇంకా వంట ఏముందో చేసుకోవాలి, చూస్తానండి. వంట అయితే చేస్తే చేస్తాను, లేకపోతే లేదండి. మా వారైతే బయటికి వెళ్ళారు, ఇంకా అతనికి బయటే భోజనం చేస్తానన్నారు. ఇంకా నా ఒక్కదానికి ఏం వండుకుంటాను అనేసి ఆవకాయ ఎలాగా తీసాను కదా, కొంచెం ఆవకాయ అన్నం కొంచెం పెరుగన్నం తినేస్తానండి. బట్టలు అయితే ఆరేస్తాను. నిన్నైతే మా పిల్లలు వైట్ డ్రెస్ అయ్యి షూస్ అయ్యి ఉతుక్కున్నారండి, అవన్నీ ఆరేస్తాను. ఇప్పుడైతే చూసారు కదా, రైస్ ఉంది, ఏం తినాలా అని ఆలోచిస్తున్నాను రైస్లోకి. అయితే ఆవకాయ తీసాను కదా, అదే తినేస్తానండి. చెప్పాను కదా ఆవకాయ అన్నం తిందాం అనుకుంటున్నానని. ఈ బెండకాయలు కొన్ని ముదిరిపోయి కొన్ని లేతగా ఉన్నాయండి, ఇవి కూడా శుభ్రం చేసుకోవాలి. ఈ పాల గిన్నెలు అయ్యి పడేస్తానండి సింక్లోని, తర్వాత తోముకుంటాను.
ఇంకా సాయంకాలమేనండి పిల్లలు క్యారేజీలు తెస్తారు కదా, అప్పుడు తోముతాను, లేకపోతే పడుకున్నప్పుడు తోమేసి పడుకుంటానండి. చూసారు కదండి నా మార్నింగ్ రొటీన్ ఎలా చేస్తానో, ప్రతిరోజు ఇంతేనండి. అయితే ప్రతిరోజు ఇంకా ఎక్కువే పని ఉంటుందండి. టిఫిన్ అయ్యి ఉంటే, టిఫిన్ అయ్యి లేవు కాబట్టి ఇవాళ పని తక్కువగానే ఉంది. చూసారు కదా, ఈ వీడియో కానీ నచ్చితే మటుకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇది నా ఫస్ట్ vlog అండి. మీకు కానీ నచ్చితే మటుకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి.